సూర్యకాంతం చాలా చక్కటి పేరు. అలాంటి పేరు ఎవరూ పెట్టుకోవడానికి లేకుండా చేశావు కదమ్మా అని gummadi వెంకటేశ్వరరావు వాపోయేవారు. అంతటి ప్రభావవంతమైన నటనతో తెలుగు సినిమాను వెలిగించిన నటి సూర్యకాంతం. అమాయకత్వంలా అనిపించే ఓ తరహా self-centered nature ఉన్న క్యారెక్టర్లను పోషించారు తప్ప సూర్యకాంతం పూర్తి స్థాయి విలని చేయలేదు. ఆవిడ చేసిన gayyali పాత్రల్లో కాస్త అమాయకత్వం కలగలిసి ఉండడం చేత audience కు జాలితో కూడిన కోపం వస్తుంది తప్ప సీరియస్ గా కోపం రాదు. దర్శకులో రచయితలో చెప్తే ఆవిడ అలా చేసుంటారు అని అనుకోలేం. ఆవిడ తనకి వచ్చిన పాత్రలను అలా మలుచుకున్నట్టు అనిపిస్తుంది. mullapudivenkataramana గారు అన్నట్టు మంచి చెడు విడివిడిగా రాసులు పోసి ఉండవు. ఓ మంచివాడు వెంట వెంటనే అవకాశాలు దొరికి చెడ్డవాడుగా మారిపోవచ్చు. ఓ చెడ్డవాడు అసలు అవకాశాలు రాక మంచివాడుగా మిగిలిపోవచ్చు. అలా తను చేసిన పాత్ర సైకాలజీని కూడా అర్థం చేసుకుని నటించడం సూర్యకాంతం సాధించిన ప్రతిభ. తను నటించిన ఏ పాత్ర చూసినా ఈ విషయం ఇట్టే అర్థమైపోతుంది. మాయాబజార్ సినిమాలో హిడింబిగా సూర్యకాంతం నటన, డైలాగ్ చెప్పే పద్ధతి మర్చిపోవడం సాధ్యమా? కొడుకు మంచివాడే గాని కాస్త దుడుకు స్వభావి. దాంతో తానే ప్రమాదంలో ఇరుక్కుంటాడో, ఎవరికి ఏ ప్రమాదం తెస్తాడో అని ఓ కన్ను ఎప్పుడూ కొడుకు మీద వేసే ఉంటుంది. ఆత్మాభిమానం ఉన్న కొడుకును ఏమన్నా అంటే హర్ట్ అవుతాడని కుమారా కుమారా అంటూ అనునయంగానే గద్దిస్తూ మాట్లాడడం చూస్తే మన ఇళ్లల్లో మన బంధువుల్లో ఇలాంటి తల్లులు గుర్తుకు రాక మానరు. పైగా ఎస్వీఆర్ తల్లిగా చేసి మెప్పించడం, తల్లి తనను కంటికి రెప్పలా చూసుకుంటోందని ఘటోత్కచునికి తెలుసు. అందుకే తల్లంటే అంతటి మర్యాద. తను మాయా శశిరేఖగా అంతఃపురంలో ఉన్నప్పుడు రేవతీదేవి రాక గమనించి అమ్మొస్తోందని చెలికత్తలు అనగానే అసంకల్పితంగా అమ్మో అమ్మే అనేస్తాడు ఘటోత్కచుడు. ప్రేక్షకులు కూడా విపరీతంగా కన్విన్స్ అయిపోతారు. సింగిల్ మదర్ పిల్లల పట్ల వ్యవహరించే తీరును, సూర్యకాంతం అభినయించిన తీరు గురించి ఎన్ని గ్రంథాలైనా రాయవచ్చు. మాయాబజార్లో అందరి గురించి మాట్లాడుతూ ఉంటారు గాని సూర్యకాంతం పాత్ర నడిపిన తీరు, ఆవిడ నటించిన తీరు అద్భుతం. 1924లో కాకినాడ దగ్గర వెంకటకృష్ణ రాయవరంలో పుట్టిన సూర్యకాంతం 1949లో సినిమా ప్రవేశం చేశారు. అది డాన్సర్ గా. ఇంతకీ సినిమా పేరు చెప్పలేదు కదా, చంద్రలేఖ. ఆ తర్వాత రుక్మాంగద, నారద నారది చిత్రాలతో కాస్త కనిపించే వేషాలు వేశారు. నిజానికి హిందీ సినిమాల్లో నటించాలనే అభిలాష బలంగా ఉండేది సూర్యకాంతంకు. అయితే ఎల్వి ప్రసాద్, సిఎస్ఆర్ లాంటి వారు నచ్చ చెప్పడంతో తెలుగు సినిమాకే పరిమితమయ్యారు. లేకపోతే తెలుగు సినిమా ఎంత నష్టపోయేదో తలుచుకుంటేనే మనసు బాధతో మూలుగుతుంది. సంసారం చిత్రంతో గయ్యాళితనానికి ట్రేడ్ మార్క్ గా మారిపోయింది సూర్యకాంతం. సుమారు 4.5 దశాబ్దాల పాటు తెలుగు సినిమాలో జీవాన్ని నింపిన సహజ నటి సూర్యకాంతం. సూర్యకాంతానికి నటించే అలవాటు బొత్తిగా లేదు. ఆ క్యారెక్టర్ లో బిహేవ్ చేస్తారంతే. ఇక డైలాగ్ రైటర్ రాసిన డైలాగుల్ని అబ్జర్వ్ చేసి వాటిని తన డిక్షన్ లోకి మార్చేసుకుని స్క్రీన్ మీద అదరగొట్టేస్తారు సూర్యకాంతం. సూర్యకాంతం చేసిన gayyali పాత్రలన్నీ ఒక స్పెషల్ కేటగిరీకి చెందినవే. స్వార్థంతో కంటే సెల్ఫ్ సెంటర్డ్నెస్ తో కళ్ళు మూసుకుపోయి దెబ్బతినే పాత్రలే ఎక్కువగా సూర్యకాంతం చేసింది. అంతిమంగా తప్పు తెలుసుకుని చెంపలేసుకునే పాత్రలు అనేకం ఉన్నాయి. వాటిలో సూర్యకాంతం చేసిన చాలా gayyali తరహా పాత్రల్లో హాస్యరసం మిళితమై ఉంటుంది. వాటిని హాస్య పాత్రలు అనవచ్చా అనేది చర్చనీయాంశం. అది తేలితే తప్ప సూర్యకాంతాన్ని కమెడియన్ అనలేం. అన్నపూర్ణ వారి తోడికోడలులో అదే తరహా పాత్ర చేశారు సూర్యకాంతం. ఎవరు ఎన్ని విధాలుగా నిర్వచించినా సూర్యకాంతం పేరు చెప్పగానే హడలెత్తిపోవడం సహజం. ఒకసారి సూర్యకాంతం ఇంట్లో వంట పని చేయడానికి ఒక ఆవిడను కాకినాడలో ట్రైన్ ఎక్కిచ్చారట బంధువులు. ఎవరింట్లో వంట చేయాలో ఆవిడకు చెప్పలేదు. తీరా మద్రాసులో దిగి దిగ్గానే తాను వంట చేయాల్సింది సూర్యకాంతం ఇంట్లో అని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళ ద్వారా తెలుసుకుని ససేమిరా అని వెనకాల ట్రైన్ లో కాకినాడ పారిపోయిందట ఆవిడ. అది సూర్యకాంతం ఇమేజ్ పవర్. బెజవాడ గాంధీనగర్ లో సూర్యకాంతంకి ఓ ఇల్లుండేది. ఆ ఇంట్లో ఆవిడ బంధువులు అద్దెకుండేవారు. అప్పుడప్పుడు రహస్యంగా వారింటికి వచ్చిపోతూ ఉండేవారు సూర్యకాంతం. ఓసారి ఆవిడ తెల్లారుజామున 3:30కు రైలు దిగి ముసుగు కప్పుకుని ఓ రిక్షా మాట్లాడుకుని ఇంటి ముందు దిగి లోపలికి పోతున్నారు. తన బంధువులు పై పోర్షన్ లో ఉన్నారు, క్రింద పోర్షన్ లో వేరే ఇంకెవరో అద్దెకున్నారు. వారింట్లోంచి మాటలు వినిపిస్తున్నాయి. నువ్వు సూర్యకాంతంలా సతాయించకే, 5ంటి రైలుకు ఊరెళ్ళాలి, వంట తొందరగా తెముల్చు అంటున్నారట ఆ పోర్షన్లో ఉన్న భర్తగారు. పర్వాలేదు, జనం తనను సర్వనామంగా మార్చేశారు అని ఆనందించారట ఆవిడ. కడవంత కందగడ్డకైనా కత్తిపీటకు లోకువే అనే సామెత మనకు దసరా బుల్లోడు లాంటి సినిమాలు చూస్తే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఎస్వి రంగారావు లాంటి పర్సనాలిటీని 3 చెరువుల నీళ్లు తాగిస్తుంది సూర్యకాంతం. దసరా మామూలు ఇచ్చారా లేదా అని భర్తని నిలదీసే సీన్ లో సూర్యకాంతం ఎస్వీఆర్ ఇద్దరికిద్దరు అదరగొట్టేస్తారు. సూర్యకాంతంలో గయ్యాళితనమే కాదు, బోళాతనం కూడా అద్భుతంగా పలుకుతుంది. ఈ విషయం బాపు రమణలకు చాలా బాగా తెలుసు. అందుకేనేమో వాళ్ళంటే సూర్యకాంతమ్మకు చాలా చాలా ఇష్టం. బుద్ధిమంతుడు సినిమాలో సూర్యకాంతంలోని మరో కోణాన్ని జనం ముందు ఆవిష్కరించారు బాపు రమణలు. అంతటి సూర్యకాంతమ్మను మోసం చేసే పాత్రలో నాగభూషణాన్ని ప్రవేశపెట్టి సూర్యకాంతం మీద జాలి పుట్టిస్తారు. దాదాపు అదే పద్ధతి పాత్ర ముత్యాల ముగ్గులోనూ చేయించారు. భర్త raogopalarao దుర్మార్గం తెలియక పతిదేవుడని కొలుస్తూ ఉంటుందా పాత్ర. తెలిసాక మాత్రం తల్లడిల్లిపోతుంది. ఆ ప్రకృతిని సూర్యకాంతం ప్రదర్శించిన తీరు audience తో కన్నీళ్లు పెట్టిస్తుంది. సూర్యకాంతం మీద విజయ చక్రపాణికి చాలా గురి. gundammakatha ఒరిజినల్లో గుండమ్మకు భర్త పాత్ర ఉంటుంది. కానీ రీమేక్ లో ఆ పాత్రను పీకేశారు. అదేంటండి అంటే సూర్యకాంతానికి మొగుడేంటసలు అని చక్కున ఎదురు ప్రశ్నించేసరికి ఆ పాత్ర ఎగిరిపోయింది. ఎన్టీఆర్ anr కలిసి చేసిన మల్టీ స్టారర్ మూవీకి సూర్యకాంతం పాత్ర పేరు టైటిల్ గా డిసైడ్ చేయడం చూస్తేనే తెలుస్తుంది సూర్యకాంతానికి విజయాలో ఉన్న మర్యాదేమిటో. గుండమ్మ కథలో తన పెంపకం నిర్వాకం వల్లే కూతురు జీవితం అలా అయిపోయిందని అర్థమయ్యాక విలవిల్లాడిపోతుంది. ప్రేక్షకులకు అయ్యో పాపం, ఇలాంటి వాళ్ళు మా బంధువుల్లోనూ ఉన్నారయ్యా అని అనుకునేలా చేస్తుంది. అందుకే సూర్యకాంతం చేసిన పాత్రలు gayyali పాత్రలే అయినా అవి audience కు అంతగా నచ్చేశాయి, గుర్తుండిపోయాయి, జ్ఞాపకాల్లో పదిలంగా ఉండిపోయాయి. కోడళ్లను ఆరళ్లు పెట్టే అత్త పాత్రకు కూడా సూర్యకాంతం పేటెంట్ హోల్డరే. సరిగ్గా ఈ విషయంలోనే సూర్యకాంతం పేరు సర్వనామమై పోయింది. గోరంత దీపంలో అమ్మ కోడల్లో అమ్మ కోడల్లో అంటూ పొరిగింటి రాధాకుమారికి తన కోడలి మీద కంప్లైంట్ చెప్పే సీన్ లో సూర్యకాంతం నటన మతులు పోగొట్టేస్తుంది. సూర్యకాంతం గురించి ముళ్ళపూడి నేతృత్వంలో arudra ఓ పోయం రాస్తూ చూపు చుర్రున, చేయి చల్లన, మాట పెళ్ళున, మనసు జల్లున అంటాడు. సూర్యకాంతం సెట్ లోకి వచ్చేప్పుడు ఇంటి నుంచి బోల్డ్ చిరుతిళ్లు తెచ్చి యూనిట్ లో అందరికీ పెట్టి తను తింటూ కాలక్షేపం చేసేవారట. అందుకే అందాల రాముడులో ఓడలో హోటల్ పెట్టి ఉన్నాళ్ల దగ్గర వసూలు చేస్తూ లేనోళ్లకు ఉచితంగా పెడుతూ భలే క్యారెక్టర్ చేశారు సూర్యకాంతం. ఓడ సరంగు తన భర్తే అయితే అతని తాగుడు కంట్రోల్ చేయాలని కాస్త కట్టడిలో పెడుతుంది గాని భర్తంటే జాలే, పెచ్చసచ్చినోడు అని ముద్దుగా పీల్చుకుంటూ ఓ 2 రూపాయలు ఇస్తుంది. అదేంటంటే నేనివ్వకపోతే ఇంకెక్కడో అడిగి ఎక్కువ తాగేస్తాడు బాబు అంటుంది. సూర్యకాంతం మొగుడి వేషం వేయడం అంటే మామూలు విషయం కాదు. అక్కా చెల్లెళ్ళు సినిమాలో ఓ సీన్ లో rajababu కాసేపు సూర్యకాంతం భర్తగా నటించి కాలరెత్తుకు తిరగడం మొదలెట్టారట. అదేంటంటే సూర్యకాంతం మొగుడుగా చేశా నాకేంటనేవాడట. మరి సూర్యకాంతం ముందు నిలబడి నటించడం అంత తేలిక కాదు కదా. ఆవిడ లేని సినిమా ఉప్పు లేని చారుతో సమానం. సూర్యకాంతం వచ్చి సీన్ లో నిలుచుంటే పరుగులే పరుగులు. ఇది సూర్యకాంతం గురించి ఆవిడ అభిమానులు చెప్పుకునే మాట. లవకుశ సినిమాలో సూర్యకాంతం పతిభక్తి ప్రదర్శించే సన్నివేశం చూస్తే అర్థమైపోతుంది. పైగా సతీ అనసూయ తన బంధువే అంటుంది కూడా. వేలు విడిచిన మేనత్తో ఎవరో అన్నట్టు చెప్పే పద్ధతి ఇంకొకరి వల్ల అవుతుందా? సూర్యకాంతం మాత్రమే పలికించే హావభావాలు అవి. 1946లో నారద నారదితో మొదలైన సూర్యకాంతం నటనా ప్రయాణం జేడి చక్రవర్తి నటించిన 1/2, రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ చేసిన గోవిందా గోవిందా వరకు అప్రతిహతంగా కొనసాగింది. సూర్యకాంతం వెళ్లిపోయినా ఆవిడ తెలుగువారి స్థిరాస్తి. మల్లాది అన్నట్టు తెలుగుతనంతో మెరిసిన తెలుగుదనం, రీప్లేస్మెంట్ లేని నటి సూర్యకాంతంకు శిరస్సు వంచి నమస్కరించడం తప్ప ఏం చేయగలం? ఈ ప్రత్యేక కథనం అందించిన వారు భరద్వాజ రంగావజ్జుల.